अंदर की नमस्कार सर नमस्कार सर सर गौरव नार गौरवनीय गवर्नर गारी अनुमति तो आंध्र प्रदेश राष्ट्र मुख्यमंत्री का लेना, श्री नारा चंद्र बाबू ने పదవీ ప్రమాణ స్వీకారం మరియు రహస్య పరిరక్షణ ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేత ముఖ్యమంత్రి పదవి ప్రమాణ స్వీకారం మరియు రహస్య పరిరక్షణ ప్రమాణ స్వీకారం చేయించవలసిందిగా గవర్నర్ గారిని గౌరవనీయ గవర్నర్ గారిని విజ్ఞప్తి చేస్తున్నాను నేను నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని భయం కానీ పక్షపాతంగాని రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను నేను నారా చంద్రబాబు నాయుడు అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను गौरवनीय गवर्नर गारी अनुमति तो आंध्र प्रदेश राष्ट्र मंत्री वर्ग लुगा एम संदर्भ। हमारे माननीय यशस्वी प्रधानमंत्री मुद्दतों में होती है शख्सियत उनके जैसे अंदाज ये बयान से हो इतिहास हो जाता है हमें गर्व है कि हम वो पीढ़ी है जिसने इतिहास बनते देखा है गौरौनीलु हमारे भारत के यशस्वी प्रधानमंत्री श्री नरेंद्र दामोदरदास मोदी जी को हम सब के तरफ से अभिनंदन और स्वागत करते हैं भारत के प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी थैंक यू अति तुलंदर के प्रेम पूर्वकंगा स्वागतम పలుకుతున్నాం ఇప్పుడు గంటనే अंदर దయచేసి ఒక్కసారి లేచి నిలబడండి నా పోలీస్ సిబ్బంది అంతా కూడా జాతికి గీతలాపడ్డది కైండ్లీ రైస్ ఫర్ ద న్యాషనల్ అంతం కైండ్లీ ఐ ఆల్ ఐ రిక్వెస్ట్ యుల్ కైండ్లీార్ దాషనల్ అంతమ్ ప్లీజ్ రైస్ ఫర్ దాషనల్ ఆథమ్